Bapatla పట్టణంలోని క్షీర భావనారాయణ స్వామివారి దేవాలయంలో బాపట్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశన నరేంద్రవర్మ కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ప్రచార వాహనానికి పూజలు చేసి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భావదేవుని ఆశీస్సులతో ఎన్నికల శంఖారావం పూరించానని, అంతా శుభమే జరుగుతుందన్నారు. బాపట్ల అభివృద్ధి లక్ష్యంగా అవినీతి లేని పాలన అందిస్తానని హామీ ఇచ్చారు. తెలుగుదేశంలో భారతీయ జనతా పార్టీ, janasena ఉమ్మడి అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని, ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు.
40 రోజుల్లో రాష్ట్రంలో ఎలక్షన్ జరగబోతున్నాయి. మే 13వ తారీఖు 40 రోజుల ముందుగా నిర్ణయించిన డేటు ప్రకారం ఇక్కడ బాపట్లకి రాజులకే రాజైన బాపట్ల భావనారాయణ స్వామి గుడికి వచ్చి ఆ నారాయణ స్వామి ఆశీస్సులు తీసుకుని పూజలు జరిపి వాహనానికి కూడా పూజ చేసి తిరిగి ఇక్కడి నుంచి అప్పికట్ల శివాలయం గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఆ అమరేశ్వరుడు, ఆ గౌరీ శంకరుడు ఆశీస్సులు కూడా తీసుకుని ప్రచారం ప్రారంభిస్తూ ఉన్నా. ఈ ప్రచార ప్రారంభానికి janasena నుంచి శివనారాయణ గారు, అట్లాగే భారతీయ జనతా పార్టీ నుంచి సూర్యనారాయణ గారు, అలాగే కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జన సైనికులు, అలాగే janasena పార్టీకి సంబంధించి మహిళలు, భారతీయ జనతా పార్టీకి సంబంధించి కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నుంచి కార్యకర్తలు అందరూ ఇక్కడికి చాలా ఎక్కువగా వచ్చేయటం, తెలుగుదేశం పార్టీని గెలిపియాలి అని ఒక ప్రత్యేకమైన లక్ష్యంతో అందరూ కలిసికట్టుగా భావనారాయణకి పూజ చేసుకున్నాం. బాపట్లో మార్పు తేవాలి, మార్పు తీసుకురావాలి, మార్పు తీసుకొచ్చే దిశగా ఈ 40 రోజులు అందరూ పనిచేయాలి. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించాలి అని ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. బాపట్ల కోసం, బాపట్ల ప్రగతి కోసం, బంగారు బాపట్ల కోసం నేనేసే ప్రతి అడుగు నిజాయితీగా వేస్తానని, ప్రజల సేవే పరమావధిగా పనిచేస్తానని, అవినీతి లేని పాలన అందిస్తానని ఆ భావనారాయణ స్వామి గుడి ప్రాంగణంలో అశేష ప్రజలు మధ్య, ఇటు జన సైనికులు అటు bjp శ్రేణుల మధ్య నేను హామీ ఇస్తున్నాను, ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మంచి బాపట్ల కోసం, బాపట్ల ప్రగతి కోసం, బాపట్ల అభివృద్ధి కోసం, బాపట్ల సంరక్షణ కోసం, బాపట్ల సమృద్ధి కోసం, పేద ప్రజల జీవితాలు బాగుపడే విధంగా పనిచేయటం కోసం నేను చేసే ఈ ప్రయత్నంలో రేపు రాబోయే విజయంలో అందరూ భాగస్వామ్యం అవ్వాలని మనసారా ప్రజల్ని, వివిధ పార్టీల శ్రేణుల్ని నేను ఆహ్వానిస్తున్నాను, స్వాగతం పలుకుతున్నాను.